బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పృథ్వీ, నిఖిల్ వీళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే వీళ్ళిద్దరూ రక్తం పంచుకుని పుట్టిన అన్నదమ్ములు కాకపోయినప్పటికీ కూడా ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎంత ఫైట్ చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. మొదటి వారం వీళ్ళిద్దరూ ఫైట్ చేసుకున్నప్పటికీ రెండో వారం నుంచి మాత్రం అద్భుతంగా ఫ్రెండ్స్గా మారిపోయారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు పృథ్వీ, నిఖిల్ ఇద్దరిని కలిపి స్టార్ మా వాళ్ళు, అలాగే ఈటీవీ వాళ్ళు, ఇలాగా రెండు ఛానల్స్ వాళ్ళు కలిపి ఒక షో చేయబోతున్నారు. అచ్చంగా యూత్కి సంబంధించి అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, ఆ షో ఎలా ఉంటుంది అంటే ఫైటింగ్, అలాగే సాహసాలు చేయడం, సాహసం చేయడం నిమ్మక అని గతంలో ఒక ప్రోగ్రాం వచ్చింది. నవదీప్ దానికి హోస్ట్గా వ్యవహరిస్తే ఆడవాళ్ళందరూ చేశారు కదా. సో అటువంటి ఒక షో నిఖిల్ అండ్ పృథ్వీ ఇద్దరు కలిసి చే చేయడానికి ఛానల్స్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంట. ఓకే, దానికి సంబంధించి ఇప్పటికే ఫుల్ లెంత్ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరిగిందనమాట. సో వీళ్ళిద్దరు ఏంటంటే ఫిజికల్లీ స్ట్రాంగ్, పృథ్వీ కానీ నిఖిల్ కానీ ఫైటింగ్స్లో కానీ లేకపోతే ఫిజికల్ టాస్క్స్లో కానీ నెంబర్ వన్గా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు హోస్ట్గా వ్యవహరిస్తే మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళ చేత గేమ్ ఆడించడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పటము, హైదరాబాద్లోనే షూటింగ్ జరుగుతుంది కాబట్టి తెలుగు ప్రేక్షకులకి ఇంకా వీళ్ళిద్దరి దగ్గర వాళ్ళని వీళ్ళు దీనికి ఒప్పుకున్నట్టు అర్థమవుతుంది అనమాట.